అబ్బా, నరేంద్ర మోడీ సారు పెద్ద పరిశాలనే పడ్డాడనులా. ఎందుకంటారా, ఆ ఇద్దరి మీద సారుకు నమ్మకం లేదాట. మరి పొడుగు నుంచి పొడుగు దాకా నా పదవి ఉంటుందా, మధ్యలోనే ఊసిపోతుందా అన్న అనుమానం ఉందట సారుకు. ఇక చూడు, ఇక ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారిన టీడీపీ జేడీయూను పూర్తిగా నమ్ముతలేరటనులు బీజేపీలు. ఇక ప్రస్తుతం వీళ్ళైతే మద్దతు ఇస్తున్న గతంలో రెండు బీజేపీని వదిలిపెట్టినాయే నాట. ఇక మరి ప్రత్యేక ప్యాకేజీ తీసుకొని చివరకు ప్రత్యేక హోదా ఇవ్వలేదని రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వచ్చింది. ఇదంతా లోకమంతా ఎల్చిపారిన ముచ్చటే. ఇక జేడీయూ అధినేత నితీష్ కుమార్ కూడా కొన్ని కొన్ని కారణాలతోటి ఇప్పటి వరకు రెండు సార్లు ఎన్డీఏను వీడిండు, మళ్ళా తిరిగి ఎన్డీఏ కూటమికే చేరిండు. అందుకనే మోడీ సారుకు చంద్రబాబు మీద నితీష్ కుమార్ మీద అనుమానం కొడుతుందట. పొడుగు నుంచి పొడుగు దాకా వీళ్ళు ఉంటారా లేకపోతే మధ్యస్థుల్నే మరి వదిలేసిపోతారా, ఎట్టా ఏంది ఏం కథ అని ఒకటి ఆలోచన చేస్తుండట మోడీ సారు. ఇప్పుడు ఇస్తున్నారు మద్దతు, కానీ రేపు రేపు ఉంటుంది కథ, చూడాలి మరి ఎట్టెట్టయిద్దో.